Hello, welcome to breaking news. Y C P M P, ఆ పార్టీ ప్రధాన కార్యదర్శి వి Vijayasai Reddy రాజకీయాల నుంచి తప్పుకుంటున్నాను అని చెప్పి ప్రకటించారు. Twitter లో ఈ మేరకు ఆయన ఒక ప్రకటన చేశారు. రాజ్యసభ సభ్యత్వానికి కూడా నేను రాజీనామా చేయబోతున్నాను అని చెప్పాడు ఆయన. రాజ్యసభకి రేపే రాజీనామా చేస్తానని కూడా చెప్పాడు. Twitter లో ఆయన పూర్తి ప్రకటన వచ్చింది. రాజకీయాల నుంచి తప్పుకుంటున్నాను, రాజ్యసభ సభ్యత్వానికి రేపు ఇరవై ఐదవ తారీఖున రాజీనామా చేస్తున్నాను, ఏ రాజకీయ పార్టీలోనూ చేరడం లేదు అని కూడా చెప్పారు Vijayasai Reddy. వేరే పదవిలో ప్రయోజనాలో లేక డబ్బులో ఆశించి రాజీనామా చేయడం లేదు అని కూడా చెప్పారు. ఈ నిర్ణయం తన పూర్తి వ్యక్తిగతం అని కూడా చెప్తున్నారు ఆయన. ఎట్లాంటి ఒత్తిళ్లు లేవు, ఎవ్వరూ కూడా ప్రభావితం చేయలేదు నా నిర్ణయాన్ని అని కూడా అన్నారు. నాలుగు దశాబ్దాలుగా మూడు తరాలుగా నన్ను నమ్మి ఆదరించిన వైఎస్ కుటుంబానికి రుణపడి ఉన్నాను అన్నారు. మూడు తరాలు అంటే జగన్మోహన్ రెడ్డి, వాళ్ళ తండ్రి వైఎస్ రాజశేఖర రెడ్డి, ఆయన తండ్రి వైఎస్ రాజారెడ్డి. అంటే వైఎస్ రాజారెడ్డి గారి తరం నుంచి కూడా Vijayasai Reddy వాళ్ళ కుటుంబానికి చాలా సన్నిహితుడు. రెండుసార్లు రాజ్యసభ సభ్యుడిగా అవకాశం ఇచ్చిన జగన్ గారికి, నన్ను ఇంతటి ఉన్నత స్థాయికి తీసుకెళ్లిన భారతమ్మ గారికి సదా కృతజ్ఞుణ్ణి అని కూడా అన్నారు. జగన్ గారికి మంచి జరగాలని కోరుకుంటున్నా అని చెప్పి రాశారు. పార్లమెంటరీ పార్టీ నాయకుడిగా, రాజ్యసభలో ఫ్లోర్ లీడర్గా, పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శిగా ఇన్ని పదవులు ఉన్నాయి ఆయనకి. పార్లమెంటరీ పార్టీ లీడర్ వైఎస్ఆర్సీపీకి, రాజ్యసభలో ఫ్లోర్ లీడరు, అలాగే పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి. పార్టీ మరియు రాష్ట్ర ప్రయోజనాల కోసం చిత్తశుద్ధితో శక్తివంచన లేకుండా కృషి చేశా. కేంద్రానికి రాష్ట్రానికి మధ్య వారధిలా పనిచేశా. దాదాపు తొమ్మిది సంవత్సరాలు ప్రోత్సహించి కొండంత బలాన్ని, మనోధైర్యాన్నిచ్చి తెలుగు రాష్ట్రాల్లో నాకు గుర్తింపునిచ్చిన ప్రధాని మోడీ గారికి, హోంమంత్రి అమిత్ షా గారికి ప్రత్యేక ధన్యవాదాలు. టీడీపీతో రాజకీయంగా విభేదించా, చంద్రబాబు గారి కుటుంబంతో వ్యక్తిగతంగా విభేదాలు లేవు అని కూడా Vijayasai Reddy గారు ఈ ట్వీట్లో రాశారు. పవన్ కళ్యాణ్ గారితో చిరకాల స్నేహం ఉంది అని కూడా చెప్తున్నారు. నా భవిష్యత్తు వ్యవసాయం అని కూడా ప్రకటించారు. అంటే రాజకీయాల్లో ఉండనిక నేను వ్యవసాయం చేసుకుంటూ శేష జీవితాన్ని గడుపుతాను అనే విధంగా చెప్పారు. సుదీర్ఘ రాజకీయ ప్రయాణంలో ఆదరించిన నా రాష్ట్ర ప్రజలకి, మిత్రులకి, సహచరులకి, పార్టీ కార్యకర్తలకి, ప్రతి ఒక్కరికి పేరు పేరున నా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను అని చెప్పి చాలా లెంగ్దీ ట్వీట్ ఇది. ఈ ట్వీట్ చేశారు. ఈ ట్వీట్ ద్వారా రాజకీయాల నుంచి తప్ తప్పుకుంటున్నానని చెప్పి Vijayasai Reddy గారు ప్రకటించారు. ఇది ఖచ్చితంగా సంచలన ప్రకటన, ఎవ్వరూ ఊహించని ప్రకటన, వైఎస్ఆర్సీపీకి దిగ్భ్రాంతి కలిగించే ప్రకటన. వైఎస్ఆర్సీపీ పార్టీ నాయకత్వానికి ఈ విషయం ముందే తెలుసో లేదో మనకు తెలియదు, కానీ ఖచ్చితంగా ఆ పార్టీ కార్యకర్తలకి, ఆ పార్టీ ఇతర నాయకులకి మాత్రం తెలియదు వంద శాతం. ఖచ్చితంగా Vijayasai Reddy గారు ఈ నిర్ణయాన్ని జగన్మోహన్ రెడ్డి గారికి ముందే చెప్పి తీసుకొని ఉంటారు, అందులో ఎటువంటి సందేహం లేదు. కాకపోతే ఆ పార్టీలో మిగతా నాయకులు ఎవరికి, అలాగే ఆ పార్టీ కార్యకర్తలకు కూడా ఈయన ఈ విధంగా రాజకీయాల నుంచి తప్పించుకో తప్పుకోబోతున్నారు అనే విషయం ఏమాత్రం క్లూ కూడా లేదు. అందువల్లనే ఆ పార్టీలో దిగ్భ్రాంతి వ్యక్తమవుతోంది ఈ నిర్ణయం పట్ల. Vijayasai Reddy కంటే బహుశా జగన్మోహన్ రెడ్డి గారికి వ్యక్తిగతంగానూ పార్టీ పరంగానూ సన్నిహితులు మరొకరు లేరు. ఎందుకంటే Vijayasai Reddy గారు చాలా కాలంగా వైఎస్ కుటుంబానికి ఆయనే చెప్పినట్టు ఈ ట్వీట్లో చార్టెడ్ అకౌంటెంట్గా పనిచేస్తున్నారు. అంటే వాళ్ళ యొక్క ఆర్థిక వ్యవహారాలు చూస్తున్నారు. ఆ తర్వాత వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత Vijayasai Reddy గారు అంతకుముందు చెన్నైలో తన ప్రాక్టీస్ చేసుకునేవారు, అదే ఆయన హెడ్ క్వార్టర్స్గా ఉండేది. ఆ తర్వాత అక్కడి నుంచి ఆయన హైదరాబాద్కి మకా మార్చాడు వైఎస్ గారి హయాంలోనే. ఆ తర్వాత వైఎస్ గారు చనిపోయిన తర్వాత జగన్మోహన్ రెడ్డి తన పార్టీ పెట్టుకోవటం, ఆ పార్టీ పెట్టిన తొలి రోజు నుంచి Vijayasai Reddy ఆ పార్టీలో చేరటం, కీలక పాత్ర పోషించడం కూడా మనందరికీ తెలుసు. అయితే ఆ పార్టీలో గత కొంతకాలంగా ఆయన పాత్ర మీద కొన్ని అనుమానాలు వస్తున్న మాట వాస్తవం. ఆ పార్టీకి నేషనల్ జనరల్ సెక్రటరీగా ఉన్నారు అప్పటికీ ఇప్పటికీ కూడా. దాంతోపాటు రెండుసార్లు రాజ్యసభకి పంపించారు జగన్మోహన్ రెడ్డి. అంతేకాదు ఢిల్లీలో ఆంధ్రప్రదేశ్కి అధికార ప్రతినిధిగా కూడా ఒక పదవినిచ్చారు. అవి కాకుండా చాలా పదవులు ఉన్నాయి ఆయనకి. ఏపీలో ఒలింపిక్ కమిటీకి సంబంధించి ఆయనే హెడ్గా ఉన్నాడు. అలాగే ప్రభుత్వానికి సంబంధించి ఢిల్లీలో ప్రభు ఏపీకి సంబంధించి అనేక విషయాల్లో ఆయన కీలక పాత్ర పోషిస్తూ ఉండేవాడు. ఒక రకంగా చెప్పాలి అంటే ఢిల్లీలో జగన్మోహన్ రెడ్డి గారికి మ్యాన్ ఫ్రైడేగా Vijayasai Reddy గారు ఉన్నారు చాలా కాలం పాటు. కేంద్ర ప్రభుత్వంతో సంబంధాలు పెంచుకోవటం, మరీ ముఖ్యంగా బీజేపీ నాయకత్వంతో సత్సంబంధాలు ఏర్పాటు చేసి తద్వారా జగన్మోహన్ రెడ్డి గారి మీద, Vijayasai Reddy గారి మీద ఉన్నటువంటి కేసులు, సిబిఐ కేసులు, ఈడీ కేసులు, వాటి విషయంలో కొంత చూసి చూడనట్టుగా కేంద్ర ప్రభుత్వం కావచ్చు, లేక కేంద్ర ప్రభుత్వ సంస్థలైన సిబిఐ, ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ కావచ్చు, అవి వెళ్ళే విధంగా ఆయన అక్కడ పెద్దలతోటి మాట్లాడుకుంటూ వచ్చారు ఎప్పటికప్పుడు. ఆ కారణం చేతనే రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు మధ్యకాలంలో సిబిఐ ఈడీ కేసుల్లో పెద్దగా ప్రగతి లేదు. ఇందుకు ప్రధాన కారణం Vijayasai Reddy ఢిల్లీలో మెయింటైన్ చేసినటువంటి రిలేషన్సే. మరీ ముఖ్యంగా ఆయన అమిత్ షా గారిని తరచూ కలుస్తూ ఉండేవాడు. ఒక దశలో అమిత్ షా గారు రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్యకాలంలో కూడా అప్పుడు ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారి కంటే Vijayasai Reddy గారికి ఎక్కువసార్లు అపాయింట్మెంట్ ఇచ్చారు. ఆ రకంగా ఆయన సంబంధాలు పెంచుకోగలిగాడు. ఒక అమిత్ షా గారితోనే కాదు, కేంద్ర ప్రభుత్వంలో కీలకమైన శాఖల్లో కూడా చాలామందిని ఆయన సన్నిహితంగా చేసుకోగలిగాడు తనకి, తన పార్టీకి. అవన్నీ కూడా వైఎస్ఆర్సీపీకి ఉపయోగపడేట్టుగా చేసుకోవడంలో ఆయన పాత్ర చాలా ఉంది. నిజం చెప్పాలి అంటే జగన్మోహన్ రెడ్డి గారికి ఢిల్లీలో పెద్దగా పరిచయాలు లేవు. వైఎస్ఆర్సీపీకి ఆ పరిచయాలను పెంచడంలో కీలక పాత్ర పోషించింది Vijayasai Reddy గారే. ముఖ్యంగా అధికారంలో ఉన్న ఐదేళ్ల పాటు రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు కూడా ఆ పనిలో ఫుల్ బిజీగా ఉండేవాడు విజయసాయిరెడ్డి గారు. హోమ్ డిపార్ట్మెంట్లో కావచ్చు, సిబిఐలో కావచ్చు, ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్లో కావచ్చు, ఇతర కీలకమైన శాఖల్లో ఉన్నతాధికారుల్ని మచ్చిక చేసుకునేటువంటి ప్రయత్నంలో ఎప్పుడూ విజయసాయిరెడ్డి గారు ఉండేవాడు. జగన్మోహన్ రెడ్డి గారి వ్యక్తిగత రాజకీయ ప్రయోజనాలని ఢిల్లీలో కాపాడడంలో కీలక పాత్ర పోషించడంలో విజయసాయిరెడ్డి గారిదే ముఖ్య పాత్ర అని చెప్పటానికి సందేహించనక్కర్లా. అటువంటి సన్నిహితుడైన వ్యక్తి, ఆ పార్టీలో కీలక పాత్ర పోషించిన వ్యక్తి ఎందుకు ఇప్పుడు సడన్గా రాజీనామా చేస్తున్నాడు అనేది సహజంగానే సంచలనాత్మకం. ఎవరూ ఊహించలేదు. అందరికీ తెలిసి ఈ మధ్యకాలంలో చాలాసార్లు ప్రెస్ మీట్లు పెట్టి అనేక అనేక వివాదాస్పద అంశాల్లో ఇరుక్కున్నప్పుడు ఆయన బహిరంగంగా చాలా విషయాలు మాట్లాడాడు, చాలా గట్టిగా మాట్లాడాడు. ఓడిపోయిన తర్వాత కూడా పార్టీ ఆయన ప్రెస్ మీట్లు పెట్టి ప్రభుత్వం మీద, చంద్రబాబు నాయుడు మీద, నారా లోకేష్ మీద తీవ్రాతి తీవ్రమైన పదజాలంతో మాట్లాడాడు. కులం పేరుతో మాట్లాడాడు, కుటుంబం పేరుతో మాట్లాడాడు. చాలా గట్టిగా తెలుగుదేశం ప్రభుత్వాన్ని, కూటమి ప్రభుత్వాన్ని అటాక్ చేస్తూ వస్తున్నాడు. గతంలో ఈనాడు మీద, రామోజీరావు గారి మీద ఆయన కోపం వచ్చినప్పుడు నేను ఒక టీవీ పెట్టబోతున్నాను, ఒక టీవీ ఛానల్ పెట్టబోతున్నాను, అలాగే ఒక న్యూస్ పేపర్ కూడా పెట్టబోతున్నాను, వీళ్ళందరి సంగతి చూస్తాను, ఈనాడు సంగతి చూస్తాను, ఆంధ్రజ్యోతి సంగతి చూస్తాను అన్నట్టుగా చాలాసార్లు మాట్లాడారు. గతంలో ఒకసారి మాట్లాడారు. అప్పుడేమో పెట్టడానికి జగన్మోహన్ రెడ్డి గారు ఒప్పుకోలేదు. ఈసారి మాత్రం ఆయన్ని ఒప్పించి మరీ పెడతాను అని కూడా ప్రకటించారు. మరి అది కూడా ఏమీ ముందుకు సాగలేదు. ఈలోగా ఇటీవల ఒక ముఖ్యమైన డెవలప్మెంట్ జరిగింది. అది కాకినాడ పోర్టు వ్యవహారం. ఈ పోర్టు వ్యవహారం విజయసాయిరెడ్డి గారి తాజా నిర్ణయంలో ముఖ్య పాత్ర పోషించింది అనేటువంటి అనుమానాలు ఉన్నాయి. ఇప్పుడు పార్టీ పరంగా ఆయనకి ఏమైనా ఇబ్బందులు వచ్చినాయా, అందువల్ల ఆయన రిజైన్ చేశాడా అంటే పార్టీ పరంగా కొన్ని ఇబ్బందులు చాలా కాలంగా ఉన్నమాట వాస్తవం. ఎందుకంటే పార్టీలో ఇనీషియల్గా నంబర్ టూగా వెలిగినటువంటి విజయసాయిరెడ్డి గారి ప్రాధాన్యం తర్వాత తర్వాత తగ్గిపోతూ వచ్చింది. సజ్జల రామకృష్ణారెడ్డి గారు అడ్వైజర్గా ఉన్నప్పుడు ప్రభుత్వంలో ఆయనే ఒక వెలుగు వెలిగాడు. ఆయన వైఎస్ భారతి గారికి చాలా సన్నిహితుడు. అందువల్ల పార్టీలో ఆయనకి ప్రాధాన్యత పెరిగింది అని చెప్పి అనుకుంటూ ఉండేవారు. విజయసాయిరెడ్డి గారు ఎంతో కొంత దూరం అయిన మాట వాస్తవం. అందువలన ఆయన్ని మొదట ఉత్తరాంధ్రకి ఇన్ఛార్జిగా పెట్టి ఆ తర్వాత తీసేశారు. అలాగే చాలా కాలం పాటు వైఎస్ఆర్సీపీ సోషల్ మీడియాకి ఇన్ఛార్జిగా కూడా ఉండేవాడు ఆయన. ఆ తర్వాత ఆ పదవి నుంచి కూడా ఆయన తొలగించారు. వీటన్నిటి మూలంగా విజయసాయిరెడ్డికి సజ్జల రామకృష్ణారెడ్డికి మధ్య విభేదాలు ఉన్నాయి చాలా. ఈ విషయంలో చాలా కాలం పాటు సజ్జల రామకృష్ణారెడ్డి గారికే అప్పర్ హ్యాండ్ అయింది, పై చేయి ఆయందే అయింది అనేటువంటి అభిప్రాయాలు కూడా వచ్చినాయి అప్పట్లో. ఆ తర్వాత ఈ మధ్య కాలంలో ఓటమి తర్వాత మళ్ళీ ఉత్తరాంధ్ర అప్పచెప్తున్నాం అని చెప్పి కొన్నాళ్ళు చెప్పారు. కొంతకాలం పాటు ఆయన ఒక పెద్ద వివాదంలో ఇరుక్కున్న విషయం కూడా తెలుసు మనకి. అది ఎండోమెంట్స్ డిపార్ట్మెంట్లో ఒక ఉద్యోగినితోటి ఈయనకి వ్యక్తిగతమైన సంబంధాలు ఉన్నాయి, ఆమె ద్వారా ఈయన చాలా పనులు చేయించాడు అని చెప్పి ఆమె భర్త బయటకు వచ్చి మాట్లాడడం అందరికీ తెలుసు. ఆ మదన్ అనేటువంటి వ్యక్తి రావటం, ఎన్డోమెంట్స్ డిపార్ట్మెంట్లో పనిచేసేటువంటి శాంతి అనే ఉద్యోగిని ఎవరైతే ఉన్నారో ఆమెను ఉపయోగించి ఈయన ఎండోమెంట్స్ డిపార్ట్మెంట్లో ఈ భూములకు సంబంధించి చాలా లావాదేవీలు చేశాడు అని చెప్పి ఆరోపణలు, వ్యక్తిగతమైన సంబంధాలు కూడా ఏర్పరచుకున్నాడు అని చెప్పి ఆవిడ భర్తే ఆరోపించిన విషయం కూడా తెలుసు. ఆ టైంలో కూడా Vijayasai Reddy చాలా అగ్రెసివ్గా మరి నిలబడి ఎదుర్కొన్నాడు తన మీద వచ్చినటువంటి క్రిటిసి క్రిటిసిజంని. ఇవాళ అది పెద్ద సమస్య కాదు కాబట్టి ఆ కాంట్రవర్సీ మూలంగా ఈయన రాజకీయాల నుంచి వైదొలుగుతున్నాడు అని చెప్పి అనుకోవడానికి లేదు. ఒకవేళ అటువంటి పని ఏదైనా చేస్తే అప్పుడే చేసి ఉండాలి. కాబట్టి ఇప్పుడు ఆయన రాజకీయాల నుంచి తప్పుకుంటున్నాను అని చెప్పాడు అంటే దానికి ఇమ్మీడియట్ కారణం ఏమిటి? ఒకటి, ఆయన ఇప్పటికిప్పుడు ఆలోచించి ఇవాళో నిన్నో ఒక నిర్ణయానికి వచ్చి రాజకీయాల నుంచి తప్పుకుంటున్నాను అని చెప్పాడు అని చెప్పి ఎవ్వరూ అనుకోలేరు. ఖచ్చితంగా గత కొన్ని రోజులుగా ఆయన ఈ ఆలోచనలో ఉన్నాడు. అయితే ఇమ్మీడియట్గా ఏదో ప్రొవకేషన్ ఉంది. ఏమిటి ఆ ప్రొవకేషను? ఈ కాకినాడ పోర్టు వ్యవహారం గురించి మాట్లాడుకున్నాం. కాకినాడ పోర్టు, కాకినాడ సెజ్ ఈ విషయంలో ఏపీసీఐడి కేసు పెట్టింది. ఈ కేసు వివరాలు ఏమిటి అంటే, కాకినాడ పోర్టు, కాకినాడ సెజ్ ఈ రెండింటిలో షేర్లని వాటి ఓనర్ అయినటువంటి కర్ణాటి వెంకటేశ్వరరావు అనే ఆయన దగ్గర ఆయన్ని బెదిరించి అధికారంలో ఉన్నప్పుడు Vijayasai Reddy గారు ఆయనతో పాటు ఆయన కుటుంబ సభ్యులు, ఆయన అల్లుడు, ఇతరులు బెదిరించి షేర్లను లాక్కున్నారు అనేది ఆరోపణ. ఆ ఆరోపణ మీద ఏపీసీఐడి విచారిస్తోంది. ఏపీసీఐడితో పాటు ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ కూడా రంగంలోకి దిగింది. ఆ తర్వాత తాజాగా వచ్చినటువంటి సమాచారం ఏంటంటే, ఈ మొత్తం వ్యవహారాన్ని Vijayasai Reddy అండ్ కో రివర్స్ చేశారు. అంటే మళ్ళీ తీసుకున్నటువంటి షేర్లని ఆ కర్ణాటక వెంకటేశ్వరరావు గారికి తిరిగి ఇచ్చారు. ఊరికే తిరిగివ్వరు. దీని వెనక చాలా వ్యవహారం నడిచి ఉండాలి. ఈ విషయం గురించి గతంలో కూడా మాట్లాడుకున్నాం. ఇది ఖచ్చితంగా ఇప్పుడు కూటమి ప్రభుత్వంలో పెద్దలు కూడా పాత్ర పోషించి ఉంటారు. వాళ్ళ కనుసన్నల్లోనే జరిగి ఉండేటువంటి అవకాశం ఉంది. ఎందుకంటే వాళ్ళకి తెలియకుండా జరగడానికి వీల్లేదు, ఎస్పెషల్లీ సిఐడి కేసు ఉండగా. ఆ తర్వాత ఇది రాజకీయంగా కూడా చాలా ప్రాధాన్యం ఉన్న కేసు కాబట్టి వాళ్ళకి తెలియకుండా ఎవరు మధ్యవర్తిత్వం వహించేటువంటి ధైర్యం చేయలేరు. అందువల్ల కూటమి ప్రభుత్వంలో ఉన్నటువంటి పెద్దల పాత్ర ఇందులో ఉంది, ఈ రకంగా రాజీ కుదర్చడంలో అనేటువంటి భావన వ్యక్తమైంది. ఇప్పుడు చాలామంది అనుమానం ఏంటంటే, ఈ కాకినాడ పోర్టుకు సంబంధించి ఎప్పుడైతే ఈ షేర్లు మళ్ళీ వెనక్కి ఇచ్చేశారో కర్ణాటక వెంకటేశ్వరరావు గారికి, దాంట్లో భాగంగా కొన్ని బహుశా మాటలు జరిగి ఉంటాయి. ఆ ఒప్పందంలో భాగంగా ఈయన రాజకీయాల నుంచి తప్పుకోవడానికి సిద్ధపడ్డాడు. ఎందుకంటే ఒకవేళ ఆ కేసు నడిచి మళ్ళీ Vijayasai Reddy గారు జైలుకి వెళ్ళేటువంటి అవకాశం కూడా ఉంది ఈ కేసులో, కూటమి ప్రభుత్వం తలుచుకుంటే. దానికి తోడు అందరికీ తెలుసు, Vijayasai Reddy గారు చాలామందిని శత్రువులుగా చేసుకున్నాడు. వ్యక్తిగతంగా చంద్రబాబు నాయుడు గారిని, నారా లోకేష్ని, ఆయన కుటుంబ సభ్యుల్ని, చివరికి ఆయన కులాన్ని, ఆయనతో పాటు పవన్ కళ్యాణ్ని, వీళ్ళందరినీ కూడా చాలా చులకనగా చిల్లర భాషలో చాలాసార్లు ఆయన Twitter లో తిడుతూ రాశాడు. దానివల్ల సహజంగానే వీళ్ళందరూ కూడా ఆయనకి ఎనిమీస్గా మారేటువంటి అవకాశం ఉంది. ఈ నేపథ్యంలో ఆయన గనక ఏ కేసులోనైనా దొరికితే ఆయన ఖచ్చితంగా శిక్ష శిక్షించడానికి, అదేవిధంగా జైలుకు పంపించడానికి అవకాశాలు ఉన్నాయి. ఈ నేపథ్యంలో భవిష్యత్తు ప్రశాంతంగా ఉండబోదు, అనేక చిక్కులను ఎదుర్కోవాల్సి ఉంటుంది అనే ఉద్దేశంతో విజయసాయిరెడ్డి గారు ఈ నిర్ణయం తీసుకున్నారు అని చెప్పి చాలామంది భావిస్తున్నారు. Welcome back. మనం ఎవ్వరూ ఊహించని వార్తను చూస్తున్నాం. నిజంగా బ్రేకింగ్ న్యూస్ ఇది. విజయసాయిరెడ్డి రాజకీయాల నుంచి తప్పుకుంటున్నాను అని ప్రకటించారు. ఈ మేరకు ఆయన ఒక ట్వీట్ చేశారు. మామూలుగా ఎవరైనా పార్టీల నుంచి వైదొలిగితే పార్టీ అధ్యక్షుడికి ఒక లేఖ రాస్తారు, ఆ లేఖని ప్రెస్కి రిలీజ్ చేస్తారు. కానీ ఈ సందర్భంలో అలా జరగలేదు. Twitter లో ఒక ట్వీట్ ద్వారా విజయసాయిరెడ్డి గారు రాజకీయాల నుంచి తప్పుకుంటున్నాను, అలాగే రాజ్యసభ సభ్యత్వానికి రేపు ఇరవై ఐదవ తేదీన రాజీనామా చేస్తున్నానని చెప్పారు. ఇది ఒక ప్రత్యేకమైన విశేషం. అంటే నేను పార్టీకి రాజీనామా చేస్తున్నాను అంటే ఒక నెగిటివ్ భావన కలిగే అవకాశం ఉంది. అంటే జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం మీద నమ్మకం లేకనో, లేక వైఎస్ఆర్సీపీ మీద కోపంతోనో రాజీనామా చేస్తున్నారు అనుకోవడానికి అవకాశం ఉంది. కాబట్టి అలా కాకుండా అసలు రాజకీయాల నుంచి నేను తప్పుకుంటున్నాను అని చెప్పదలుచుకున్నాడు. కాబట్టి విజయసాయిరెడ్డి గారు ఈ ఈ విధంగా ఎక్స్లో ట్వీట్ ద్వారా ట్వీట్ ద్వారా ఈ విషయాన్ని ప్రకటించాడు అని చెప్పి అనుకోవాలి. ఆయన చెప్పిన ప్రధానమైన విషయాలు మూడు. ఒకటి, రాజకీయాల నుంచి తప్పుకుంటున్నాను. రెండు, రాజ్యసభ సభ్యత్వానికి రిజైన్ చేస్తున్నాను. ఇది కూడా ఒక ఆసక్తికరమైన విషయం. ఎందుకంటే ఒకవేళ రాజకీయాల నుంచి తప్పుకున్నా, వైఎస్ఆర్సీపీలో కొనసాగినా కొనసాగకపోయినా రాజ్యసభ సభ్యుడిగా ఆయన కొనసాగడానికి అవకాశం ఉంది. కానీ అది కూడా ఆయన వదులుకుంటున్నాడు. అంటే దీని వెనక చాలా సీరియస్ ఆలోచన ఏదో ఉంది ఆయనకి. మూడు, ఏ రాజకీయ పార్టీలోనూ చేరడం లేదు నేను, అంటే వేరే పదవుల కోసమో, ప్రయోజనాల కోసమో, డబ్బు కోసమో నేను ఈ రాజీనామా చేయడం లేదు అని చెప్పాడు. ఈ రాజీనామా చేయడం వల్ల వైఎస్ఆర్సీపీ మీద ఇమీడియట్గా ప్రభావం పడటమే కాకుండా రాజ్యసభ పరంగా కూడా వైఎస్ఆర్సీపీకి నష్టం జరుగుతుంది. ఆల్రెడీ వైఎస్ఆర్సీపీకి ఒకప్పుడు మొత్తం పదకొండు మంది రాజ్యసభ సభ్యులు ఉండేవారు ఆ పార్టీలో. ఆ తర్వాత వరుసగా ఒక్కొక్కరు ఒక్కొక్కరు వెళ్ళిపోవడం పార్టీ నుంచి తెలుసు మనకి. ఈ మధ్యనే ముగ్గురు మరి రిజైన్ చేసిన విషయం తెలుసు మనకి. ఆర్ కృష్ణయ్య, మోపిదేవి వెంకటరమణ, బీదా మస్తాన్ రావు. వీళ్ళలో ఇద్దరు టీడీపీలోకి వెళ్ళారు, ఒకరు బీజేపీలోకి వెళ్ళారు. ఇప్పుడు విజయసాయిరెడ్డి గారు నాలుగో వ్యక్తి అన్నమాట. రాజ్యసభ సభ్యత్వాన్ని ఆయన వదులుకుంటున్నారు వైఎస్ఆర్సీపీ తరఫున. ఇంకొక ఆసక్తికరమైన వార్త ఏమిటంటే ఆయనతో పాటు మరొక వైసీపీ రాజ్యసభ సభ్యుడు అయోధ్య రామిరెడ్డి కూడా రాజీనామా చేస్తారు అని ప్రచారం జరుగుతోంది. ఎంతవరకు వాస్తవం ఇంకా తెలియదు, కన్ఫర్మ్ కాలేదు. సో వీళ్ళు కూడా చేస్తే ఆరుగురు మాత్రమే మిగులుతారు వైసీపీకి. సో ఈ వార్త మరి సాక్షి పత్రికలో వచ్చిందా లేదా అని చూస్తే సాక్షి పత్రికలో ఇంతవరకు అయితే ఈ వార్త కనిపించటం లేదు, సాక్షి టీవీలో కూడా కనిపించటం లేదు. అంటే బహుశా వారికి కూడా ఇది దిగ్భ్రాంతికరమైన వార్త. ఎంత దిగ్భ్రాంతికరం అంటే ఈ వార్తను వాళ్ళు ఇంకా వేయడం లేదు, సాక్షి టీవీలో కూడా రావడం లేదు, అలాగే సాక్షి పత్రికలో కూడా ఎక్కడ దీని గురించిన ప్రస్తావన లేదు. ఒకవేళ ముందుగానే ఆ పార్టీ వాళ్ళందరికీ తెలిసి కనుక ఉంటే ఈ విషయం సహజంగానే దానికి తగ్గట్టుగా దీన్ని ఏ విధంగా ప్రొజెక్ట్ చేయాలి ప్రజలకి అని చెప్పి వైసీపీ నాయకత్వం ప్రిపేర్ అయి ఉండేది. ఆ విధంగా ప్రిపేర్ అయినట్టుగా కనిపించడం వల్ల అందువల్లనే మరి సాక్షి పత్రికలో కూడా ఇంత ఇంపార్టెంట్ వార్త Vijayasai Reddy గారు రాజకీయాలకు స్వస్తి పలుకుతున్నాడు అనే వార్త రాలేదు. అదేవిధంగా టీవీలో కూడా దీని మీద ఎటువంటి చర్చలు పెట్టలేదు, లేక టీవీలో దీనికి కారణం ఫలానా అని చెప్పడానికి ప్రయత్నం కూడా చేయలే. ఎందుకు రాజీనామా చేశాడు అనే విషయం గురించి మాట్లాడుకుంటున్నాం మనం. ఎందుకు రాజీనామా చేశాడు అంటే ఆయన పీకల లోతు అనేక అనేక వ్యవహారాల్లో మునిగి ఉన్నాడు, కూరుకుపోయి ఉన్నాడు. బహుశా వీటి ద్వారా ముందు ముందు భవిష్యత్తులో మరిన్ని చిక్కులు ఎదుర్కోవాల్సి వస్తుంది అనేటువంటి ఉద్దేశంతో, అనేటువంటి ఆలోచనతోటి బహుశా మిగతా జీవితాన్ని కొంచెం ప్రశాంతంగా గడుపుదాం, రాజకీయాల్లో ఉంటే మళ్ళీ ఈ కేసుల బారిన పడాల్సి వస్తుంది అనేటువంటి భయంతో ఆయన ఈ పనిచేశాడా అనేటువంటి ఆలోచన కూడా చాలామంది చెప్తున్నారు. ఇప్పటికే ఆయన మీద జగన్మోహన్ రెడ్డి గారితో పాటు ఇరవై కేసులు ఉన్నాయి, పదకొండు సిబిఐ కేసులు, తొమ్మిది ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ కేసులు. అందులో జగన్మోహన్ రెడ్డి గారు ఎక్యూజ్ నెంబర్ వన్ అయితే Vijayasai Reddy గారు ఎక్యూజ్ నెంబర్ టూ. సో అవే పెద్ద కేసులు అనుకుంటే ఇప్పుడు కాకినాడ పోర్టు కేసు కూడా ఆయన మీద ఏపీసీఐడి వారు పెట్టారు. ఏపీసీఐడి పెట్టినటువంటి కేసు అదే Vijayasai Reddy గారి మీద ఇంతవరకు సీరియస్ కేసు. నిజానికి Vijayasai Reddy గారి మీద ఇంకా చాలా కేసులు పెడతారు ఈ కూటమి ప్రభుత్వం అనుకున్నారు, అన్ని కేసులు ఏమీ పెట్టలేదు. ఈ కేసు కూడా కర్ణాటి వెంకటేశ్వరరావు గారు ఇచ్చినటువంటి ఫిర్యాదు మీద పెట్టింది. దాని మీద సిఐడి విచారణ జరుగుతోంది, ఈడీ విచారణ కూడా జరుగుతోంది. సమాచారం ఏంటి అంటే ఇవాళ కూడా ఈడీ వాళ్ళు ఈ కేసులో పిలిచారు అని. ఈ విచారణ అయిన తర్వాతనే ఈయన ఈ ట్వీట్ చేసినట్టుగా తెలుస్తోంది. ఈ ఈడీ కేసులతోటి సిఐడి కేసులతోటి ముందు ముందు ఇంకా ఎక్కువ చిక్కులు వస్తాయి కాబట్టి రాజకీయాల నుంచి తప్పుకుంటే అందరితో నాకు తగాదా లేదు ఇక అని చెప్పి చేసుకోగలిగితే అప్పుడు కేసుల బారి నుంచి తప్పించుకోవచ్చు అని చెప్పి అనుకుంటున్నాడు. ఎందుకంటే ఆయన ట్వీట్లో కూడా ఈ మాటలు అన్నాడు, చాలా ఆసక్తికరమైన మాటలు రెండు చెప్పాడు. ఒకటేంటంటే నాకు ఎవరితో తగాదా లేదు అని చెప్పడానికి టీడీపీతో రాజకీయంగా విభేదించా అన్నాడు. చంద్రబాబు గారి కుటుంబంతో వ్యక్తిగతంగా విభేదాలు లేవు అన్నాడు. ఈ మాట అనాల్సి వచ్చింది ఎందుకు అనేది ఒక ప్రశ్న. ఇంకొక మాట కూడా అన్నాడు, పవన్ కళ్యాణ్ గారితో చిరకాల స్నేహం ఉంది. అంతకుముందు పవన్ కళ్యాణ్ని ఏ రకమైన భాషలో ఆయన ఎక్స్లో తిట్టాడో అందరికీ తెలుసు. అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారిని, లోకేష్ని లోకేష్ని అయితే పప్పు లాంటి మాటలతోటి చాలా చులకనగా, అవహేళనగా పదే పదే ట్వీట్లు చేసేవాడు. ఒక దశలో అసలు ఈ ట్వీట్లు చేస్తోంది విజయసాయిరెడ్డేనా, లేక ఆయన అకౌంట్ని వైఎస్ఆర్సీపీ ఆఫీస్ నుంచి మరెవరైనా కూడా ఆపరేట్ చేస్తున్నారా అనేంత స్థాయిలో అంత నీచమైన భాషలో లిటరల్గా బూతులతోటి ఆ ట్వీట్లు ఉండేవి. అందువల్ల ఆయన ట్వీట్ చేసినప్పుడల్లా కింద అదే స్థాయిలో బూతులతోటి ఆయన తిడుతూ ఉండేవాళ్ళు చాలామంది. ఇప్పుడు కూడా చాలామంది ఆయన తిడుతూ రాశారనుకోండి, ఎందుకంటే రాజకీయాల్లో ఉన్నప్పుడు శత్రువులు ఉంటారు కాబట్టి, విమర్శకులు ఉంటారు కాబట్టి తిట్లు చాలా ఉన్నాయి ఇందులో. కాకపోతే ఇందులో వైఎస్ఆర్సీపీ వారికి కూడా ఇది అర్థం కావడం లేదు, ఎందుకు విజయసాయిరెడ్డి గారు ఈ టైంలో రిజైన్ చేస్తున్నారు అని. ఎందుకంటే ఈ టైంలో విజయసాయిరెడ్డి లాంటి వ్యక్తి వైఎస్ఆర్సీపీ నుంచి వైదొలిగితే జగన్మోహన్ రెడ్డి గారు ఇంకా వీక్ అవుతారు. ఇప్పటికే పార్టీ నుంచి చాలామంది వెళ్ళిపోతున్నారు. ఆ పార్టీలో చెప్పుకోదగ్గ పెద్ద నాయకులు చాలా తక్కువ మందే మిగిలారు. హ్యాండ్ఫుల్ అంటారు అట్లా, చేతులతో వేళ్లతో లెక్క వేయదగ్గ మంది మాత్రమే ఇప్పుడు పార్టీలో ఉన్నారు. వాళ్ళల్లో ముఖ్యుల్లో అతి ముఖ్యుడిగా పరిగణింపబడే విజయసాయిరెడ్డి అసలు రాజకీయాల నుంచే వెళ్ళిపోతున్నాను, పార్టీ నుంచి కాదు అని అన్నాడు అంటే అది నిజంగానే జగన్మోహన్ రెడ్డికి రాజకీయంగా పెద్ద దెబ్బ. అంటే జగన్మోహన్ రెడ్డి నాయకత్వం మీద నమ్మకం లేకనే వెళ్ళిపోతున్నాడు అనుకుంటారు, లేక జగన్మోహన్ రెడ్డి గారితో అసోసియేట్ అయితే ఇంకా ఎక్కువ కాలం పాటు ముందు ముందు చాలా సమస్యలు ఎదుర్కోవాల్సి వస్తుంది నేను అని చెప్పి భయపడుతున్నాడు అని చెప్పి అనుకునే అవకాశం ఉంది. దానివల్ల జగన్మోహన్ రెడ్డి నాయకత్వం మీద అపనమ్మకం ఏర్పడే అవకాశం ఉంది ఆ పార్టీలో వాళ్ళకి. విజయసాయిరెడ్డి నిర్ణయం ఖచ్చితంగా వైఎస్ఆర్సీపీకి ఇన్ జనరల్, జగన్మోహన్ రెడ్డి గారికి ఇన్ పర్టికులర్ చాలా పెద్ద దెబ్బ, పెద్ద సెట్ బ్యాక్ ఇది, ఊహించని సెట్ బ్యాక్. మరి ఈ విషయం గురించి నేను ఇంతకుముందు ప్రస్తావించినట్టుగా జగన్మోహన్ రెడ్డి గారికి తెలియకుండా ఉంటుందని చెప్పి నేను అనుకోవడం లేదు. ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారికి ఆయన కన్వే చేసే ఉంటాడు ఈ విషయాన్ని. అయితే ఆయన ఒప్పుకున్నాడా ఒప్పుకోలేదా తెలియదు. ఒకవేళ ఒప్పుకోకుండా మరి కొంతకాలం ఆలోచించు అని చెప్పి విజయసాయిరెడ్డికి చెప్పుండొచ్చు. మళ్ళీ మళ్ళీ ఆయన దగ్గరికి వెళ్ళి చెప్పడానికి ఇష్టం ఉండదు కాబట్టి నేరుగా Twitter ద్వారా ఈ విషయాన్ని వెల్లడి చేయొచ్చు. సాధారణంగా ఏంటంటే మళ్ళీ మళ్ళీ వెళ్ళి పార్టీ నాయకత్వాన్ని కల కలవడం ఇష్టం లేకపోతే ఈ విధంగా ఒక అనౌన్స్మెంట్ ద్వారా తమ నిర్ణయాన్ని వెలువరిస్తారు చాలామంది. బహుశా విజయసాయిరెడ్డి కూడా అదే విధంగా చేశారని చెప్పి అనుకుంటున్నాను నేను. మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారి దగ్గరికి వెళ్ళి లేదు లేదు నేను నిర్ణయించుకున్నాను, నేను రాజకీయాల నుంచి తప్పుకుంటాను అని చెప్పి చెప్తే ఆయన ఒప్పుకోడేమో అనేటువంటి భయంతో, మొహమాటంతో Twitter లో ఒకసారి పబ్లిక్ అనౌన్స్మెంట్ చేస్తే ఇక ఎవరు ఏం చేయలేరు. బహుశా ఆ కారణం చేత ఆయన ఈ విధంగా Twitter ద్వారా ఈ నిర్ణయాన్ని వెలువరించాడని చెప్పి అనుకుంటున్నాను నేను.
ఏదేమైనప్పటికీ ఇది పెద్ద సెట్ బ్యాక్, అందులో డౌట్ లేదు. జగన్మోహన్ రెడ్డి గారికి ఇంకా చాలా పెద్ద సెట్ బ్యాక్. ఎందుకంటే ఢిల్లీలో రేపటి నుంచి ఆయన వ్యవహారాలు చూసేవాళ్ళు ఉండరు, ఆయనకి నెట్వర్కింగ్ చేసేవాళ్ళు ఉండరు. ఈ కేసుల వ్యవహారంలో కూడా చాలా ఇబ్బందులు ఉన్నాయి. ఇప్పుడు సుప్రీంకోర్టులో సిబిఐ ఈడీ కేసులకు సంబంధించిన కేసు నడుస్తోంది. సుప్రీంకోర్టు వారు రేపు ఆ ట్రయల్ కోర్టుని మీరు త్వరితగతిన విచారణ పూర్తి చేయండి అని చెప్పి ఏమైనా ఆదేశాలు ఇస్తే అప్పుడు చాలా ఇబ్బందులు ఉంటాయి. ఇంకా ఆ టైంలో మరి కేంద్ర ప్రభుత్వంలో, ఢిల్లీలో, హోంశాఖలో, లేక సిబిఐలో, ఈడీలో వారితో మాట్లాడాలన్నా, నెట్వర్కింగ్ ఏదైనా చేయాలన్నా, ఎవరినైనా ప్రభావితం చేయాలన్నా Vijayasai Reddy గారి కంటే మించిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారికి మరొకరు లేరు. ఖచ్చితంగా ఆయన లేని లోటు జగన్మోహన్ రెడ్డి గారికి చాలా ఉంటుంది. మరి ఏ విధంగా జగన్మోహన్ రెడ్డి గారు ముందు ముందు ఈ నెట్వర్కింగ్ చేసుకుంటాడు? ఢిల్లీలో నాకు తెలిసి వైఎస్ఆర్సీపీ పార్టీకి సంబంధించి Vijayasai Reddy కంటే ఎక్కువ పరిచయాలున్న వ్యక్తి మరొకరు లేరు. మిథున్ రెడ్డి లాంటి వాళ్ళు ఉన్నప్పటికీ వాళ్ళకి Vijayasai Reddy లాగా నెట్వర్కింగ్ చేసుకునేటువంటి శక్తి లేదు. Vijayasai Reddy ఎట్లాంటి వాడంటే ఆయన గంటల గంటలు వెయిట్ చేసి అమిత్ షా గారిని కలవడం కోసం, లేకపోతే నరేంద్ర మోదీ గారు బయటకు వస్తుంటే హాల్ నుంచి ఆయన దృష్టిలో పడదాం, ఆయన కళ్ళల్లో పడదాం అని చెప్పో చాలా ప్రయత్నిస్తూ ఉండేవాడు. ఆ రకంగా తనని గుర్తుపట్టే విధంగా చేసుకోగలిగాడు ప్రధాని నరేంద్ర మోదీ కానీ, హోంమంత్రి అమిత్ షా గారి ముందు కానీ. అటువంటి వ్యక్తిని ఇవాళ జగన్మోహన్ రెడ్డి కోల్పోతున్నాడు. సో ఇది చాలా పెద్ద దెబ్బ. ఈ దెబ్బ నుంచి జగన్మోహన్ రెడ్డి గారు ఎట్లా కోలుకుంటాడు, వైసీపీ ఎట్లా కోలుకుంటుంది అనేది చూడాలి.